Hi, good evening. Welcome to ARS News Channel. భారీ భూకంపం ధాటికి మయన్మార్, థాయిలాండ్ దేశాల్లో మృతుల సంఖ్య భారీగా పెరుగుతోంది. మయన్మార్లో 55 మంది, థాయిలాండ్లో నలుగురు చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. 250 మందికి పైగా గాయాలయ్యాయి. వందలాది మంది గల్లంతయ్యారు. శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం రెస్క్యూ ఆపరేషన్లు కొనసాగుతున్నాయి. రిక్టర్ స్కేలుపై 7.7 తీవ్రతతో సంభవించిన భూకంపం ధాటికి ఆ దేశాలు వణికిపోయాయి. భూకంపం ధాటికి మయన్మార్, థాయిలాండ్లో భారీ నష్టం. భూకంప వివరాలు. మార్చి 28, 2025న మయన్మార్ మరియు థాయిలాండ్ దేశాల సరిహద్దు ప్రాంతంలో 7.7 తీవ్రతతో భూకంపం సంభవించింది. రిక్టర్ స్కేలుపై ఈ తీవ్రత చాలా పెద్దదిగా భావించబడుతుంది. భూకంప కేంద్రం మయన్మార్లోని షాన్ రాష్ట్రంలో ఉంది. మృతుల సంఖ్య, గాయాల వివరాలు. మయన్మార్లో 55 మంది మృతి చెందారు. థాయిలాండ్లో 4 మంది ప్రాణాలు కోల్పోయారు. 250 మందికి పైగా గాయాల పాలయ్యారు. వందలాది మంది గల్లంతయ్యారు. నష్టం ప్రభావం. భూకంప ప్రభావం ప్రధానంగా మయన్మార్లోని షాన్ రాష్ట్రం, మాండలే ప్రాంతం, థాయిలాండ్లోని చియాంగ్ రాయ్, చియాంగ్ my ప్రాంతాల్లో ఎక్కువగా కనిపించింది. వందలాది భవనాలు కూలిపోయాయి. కొన్ని రహదారులు, వంతెనలు దెబ్బతిన్నాయి. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్, కమ్యూనికేషన్ సేవలు నిలిచిపోయాయి. రక్షణ చర్యలు. రెస్క్యూ టీములు శిథిలాల కింద చిక్కుకున్న వారి కోసం ఆపరేషన్ నిర్వహిస్తున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో గాయపడ్డవారికి చికిత్స అందిస్తున్నారు. సహాయ చర్యల్లో భాగంగా ఆహారం, నీరు, మెడికల్ emergency కిట్లు పంపిణీ చేస్తున్నారు. ప్రభుత్వాల చర్యలు. మయన్మార్, థాయిలాండ్ ప్రభుత్వాలు అత్యవసర సహాయ నిధులను విడుదల చేశాయి. భూకంప ప్రభావిత ప్రాంతాల్లో సహాయ శిబిరాలను ఏర్పాటు చేశారు. మయన్మార్ ప్రభుత్వం ఇంటర్నేషనల్ సహాయం కోరే అవకాశాన్ని పరిశీలిస్తోంది. తదుపరి పరిణామాలు. ఇంకా గల్లంతైన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. నష్టం అంచనా వేయడానికి ఇంజనీరింగ్ బృందాలు పరిశీలన నిర్వహిస్తున్నాయి. భూకంపానంతర చిన్న చిన్న తీవ్రతల ప్రకంపనలు, ఆఫ్టర్ షాక్స్ సంభవించే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ భూకంపం మరిన్ని ప్రాణ నష్టాలు, ఆర్థిక నష్టాన్ని కలిగించే అవకాశం ఉండడంతో ప్రభుత్వం అప్రమత్తంగా ఉంది.